బీజేపీ నేత, ఆ పార్టీ సీఎం అభ్యర్థిగా చెప్పుకున్న etela rajender వచ్చే లోక్సభ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారా? ఆయన బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ బాట పడుతున్నారా? కాంగ్రెస్ నుండి పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగనున్నారా అంటే అవునన్న చర్చ తెలంగాణ సమాజంలో జోరుగా జరుగుతుంది. బీజేపీ నేత, మాజీ మంత్రి etela rajender కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారన్నది ప్రస్తుతం రాజకీయ వర్గాలలో జరుగుతున్న చర్చ. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో సంప్రదింపులు జరిపారని, అతి త్వరలోనే ఆయన కాంగ్రెస్ తీర్థం తీసుకుంటున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికలలో హుజూరాబాద్ నియోజకవర్గం నుండి, గజ్వేల్ నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఆయన ఓటమి పాలు కావడంతో ప్రస్తుతం ఫోకస్ లోక్సభ ఎన్నికలపై పెట్టారని సమాచారం. ఆయన రానున్న లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు టికెట్ విషయంలో కాంగ్రెస్ కూడా ఆయనకు హామీ ఇచ్చినట్లుగా సమాచారం. లోక్సభ ఎన్నికలకు బీజేపీలో తీవ్రమైన పోటీ ఉండటంతో బీజేపీ నుండి కాకుండా కాంగ్రెస్ నుంచి ఎన్నికల బరిలోకి దిగాలని etela rajender భావిస్తున్నట్లుగా సమాచారం. లోక్సభ కరీంనగర్ స్థానం నుండి పోటీకి etela rajender ప్రయత్నం చేస్తున్నారని చర్చ జరుగుతుంది. బీజేపీ కరీంనగర్ స్థానం నుండి bandi sanjay మళ్లీ పోటీ చేయడానికి రెడీ అవుతుండగా, అదే స్థానం నుంచి కాంగ్రెస్ నుంచి etela rajender పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. 2024లో జరగనున్న లోక్సభ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలలో 10కి పైగా స్థానాలను తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుండే లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని, గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ గతంలో కరీంనగర్ ఎంపీగా పోటీ చేసిన పొన్నం ప్రభాకర్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు మంత్రి పదవిని కూడా చేపట్టారు. దీంతో కరీంనగర్ లోక్సభ స్థానం ఖాళీగా ఉంది. ఈ స్థానం నుండి ఈటెల రాజేందర్ను బరిలోకి దింపితే ప్రయోజనం ఉంటుందని కాంగ్రెస్ భావిస్తోంది. కరీంనగర్ జిల్లాపై ఈటెల రాజేందర్కు మంచి పట్టు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈటెలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. మరి ఈ విషయంలో etela rajender ఏం నిర్ణయం తీసుకోబోతున్నారన్నది త్వరలోనే తేలనుంది.